హలో ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వర్షం ఎలా పడుతుంది అనేది చాలా సింపుల్గా మరియు క్లారిటీగా తెలుసుకుందాం. అలాగే వర్షం పడాలంటే మనం ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. వర్షం పడడానికి కారణం జలచక్రం. దీనిని ఇంగ్లీష్లో వాటర్ సైకిల్ అని అంటారు. మొదట నీరు ఆవిరి చెందడం. సూర్యకాంతి సముద్రాలు, నదులు, సరస్సులు మరియు ఇతర నీటి వనరులపై పడితే నీరు ఆవిరై గాలిలోకి చేరుతుంది. దీన్నే ఆవిరి చెందడం అంటారు. తర్వాత కండెన్సేషన్. ఈ నీటి ఆవిరి వాయువు ఎక్కువ ఎత్తుకు వెళ్ళి చల్లబడినప్పుడు మళ్ళీ నీటి బిందువులుగా మారుతుంది. ఈ బిందువులు కలిసి మేఘాలను తయారు చేస్తాయి. తర్వాత మేఘాల ఏర్పాట్లు. గాలిలో నీటి బిందువులు చల్లబడడంతో మేఘాలుగా మారతాయి. దీనిని కండెన్సేషన్ అని కూడా అంటారు. తరువాత వర్షం. ఎప్పుడు ఈ మేఘాలు నీటి బిందువులతో ఎక్కువగా నిండిపోతాయో ఆ నీటి బిందువులు నేలపై పడతాయి. దీనినే వర్షం అంటారు. ఈ విధంగా ముందు నీరు సూర్యకాంతి ద్వారా ఆవిరి చెందుతుంది. తరువాత బిందువులుగా మారి ఆ నీటి బిందువులు చల్లబడడంతో మేఘాలుగా మారుతాయి. దీనిని కండెన్సేషన్ అని అంటారు. ఎప్పుడైతే మేఘాలు ఎక్కువ నీటి బిందువులతో నిండిపోతాయో అప్పుడు ఆ బిందువులు నేలపై పడతాయి. దీనినే వర్షం అని అంటారు. ఈ విధంగా చిత్రంలో చూపించిన విధంగా వాటర్ సైకిల్ జరుగుతుంది. దీనిని తెలుగులో జలచక్రం అని అంటారు. ఈ విధంగా జలచక్రం భూమి నుండి ఆకాశానికి, ఆకాశం నుండి భూమికి నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. మరి మనం వర్షం పడాలి అంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం చేయాల్సింది పర్యావరణ పరిరక్షణ. ప్రకృతి సంతులనం కోసం చెట్లు, వృక్షాలు పెంచడం చాలా అవసరం. చెట్లకు జలచక్రంతో సంబంధం ఉందా అంటే ఉంది. ఎందుకంటే చెట్లు జలచక్రంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. చెట్లు తమ కాయల ద్వారా నీటిని ఆవిరిగా విడుదల చేస్తాయి. ఈ ప్రక్రియను ట్రాన్స్పిరేషన్ అంటారు. ఇది ఆవిరి మార్పిడిలో భాగంగా వాతావరణంలో నీటి ఆవిరి స్థాయిని పెంచుతుంది. చాలా విధాలుగా చెట్లు జలచక్రాన్ని ప్రభావితం చేస్తూ నీటి సామర్థ్యాన్ని పెంచుతాయి మరియు పర్యావరణంలో సమతుల్యతను కాపాడతాయి. చెట్లు వర్షాన్ని ఆకర్షించే ముఖ్యమైన వనరులు. అందువల్ల మరింత చెట్లు నాటడం వలన వర్షం కురుస్తుంది. జలవనరులను కాపాడడం, నీటి వనరులను కాపాడడం, కాలుష్యాన్ని తగ్గించడం వలన వర్షం కురుస్తుంది. నీటిని అధికంగా దాచుకోవాలి. కృత్రిమ వర్షం.
తెగ వర్షం కురవకపోతే కొన్ని సాంకేతిక పద్ధతులను ఉపయోగించి మేఘాలను ఉద్దీపన చేయవచ్చు. దీనిని క్లౌడ్ సీడింగ్ అని అంటారు. ఈ ప్రక్రియలో రసాయనాలను వాయు ద్వారా మేఘాలపై పాడవేసి వాటిని వర్షానికి అనుకూలంగా మారుస్తారు. తర్వాత కంక్లూజన్. వర్షం ప్రకృతి అందించిన ఒక గొప్ప వరం. మనం జలవనరులను కాపాడుకోవడం, చెట్లు పెంచడం వంటివి చేస్తే వర్షాలు కురుస్తాయి. వర్షాలు పడితేనే మనకు నీరు ఉంటుంది. నీరు లేకపోతే ఈ భూమిపైన బతకలేము. వర్షాలు పడాలి అంటే చెట్లు కూడా పెంచాలి, కాలుష్యం చేయకూడదు. కనుక మనమందరం కలిసి ప్రకృతిని కాపాడుదాం, వర్షాన్ని ఆకర్షిద్దాం. మరి వీడియో ఎలా అనిపించింది? ఇవే కాదు, మరిన్ని టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.